ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో లెక్చరర్గా చేరారు. పీయూసీ నుంచి తనతో చదువుకున్న డాక్టర్ జి సోమేశ్వర్ గారిని కులాంతర ప్రేమ వివాహం చేసుకున్నారు. 25 ఏళ్ల పాటు ఒకే కళాశాలలో వీరు సహోద్యోగులుగా చెప్పారు. ఇంతకుముందు మనోజ్ గారు చెప్పారు, అదే తెలుగులో నేను మళ్ళీ చెప్తున్నాను. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు డాక్టర్లు, ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్. పరిమళ సోమేశ్వర్ గారు ఇంటర్మీడియట్, డిగ్రీ పాఠ్య గ్రంథాలు, అనేక రీసెర్చ్ వ్యాసాలు కూడా అందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఉత్తమ అధ్యాపకులుగా పురస్కారం అందుకున్నారు. ఈమె సాహిత్య అకాడమీ అవార్డు కమిటీలోనూ సలహా మండలిలోనూ కూడా చెప్పుకోదగ్గ పాత్ర పోషించారు. 1975లో ప్రపంచ తెలుగు మహాసభల నిర్వాహక మండలి సభ్యులుగా ఉన్నారు. అనేక సాహితీ సారస్వత సభల్లో సన్మానాలు అందుకున్నారు. 2022లో అమృతలత జీవన సాఫల్య పురస్కారం కూడా అందుకున్నారు. ఈమె 9 ఏళ్ల వయసు నుంచి రచనలు చేయడం మొదలుపెట్టారు. 1965లో వీరి మొదటి కథ మిస్ సుధారాణి యువ మాసపత్రికలో అచ్చయింది. ఇది రచయిత్రి మొదటి కథే అయినా కథ చదివితే కథారచనలో ఆమె అప్పటికే పరిణతి సాధించారని మనకు తెలుస్తుంది. ఈ కథలో అవివాహితగా మిగిలిపోయిన కెమిస్ట్రీ లెక్చరర్ సుధారాణి ఆమెలాగే ప్రేమలో భంగపడ్డ మరో విద్యార్థిని కనిపిస్తారు ఈ కథలో. కెమిస్ట్రీ ల్యాబ్లో విద్యార్థుల ప్రయోగాల గురించి రకరకాల రసాయనాల శాంపిల్స్ను పరీక్షించి ఆ మూలకం లేదా కాంపౌండ్ ఏమిటో తెలుసుకోవడం గురించి సైన్స్ విద్యార్థులందరికీ తెలిసిందే. ఆ లేత వయసు పిల్లల జీవితంలో తమకు ఎదురైనది ప్రేమ మరొకట అనేది పరీక్షించి తెలుసుకోగలిగే ప్రయోగశాల కూడా ఉంటే బాగుంటుందనే ధ్వని ఈ కథలో, ఆమె మొదటి కథలోనే మనకి వినబడుతుంది. డాక్టర్ పరిమళ సోమేశ్వర్ గారు తన రచనల్లో 1960 నుంచి 80 వరకు గల 2 దశాబ్దాల కాలంలోని మధ్యతరగతి జీవితాలని, కుటుంబ వ్యవస్థని, మారుతున్న సమాజ చిత్రాన్ని స్త్రీ దృష్టికోణం నుంచి ప్రతిభావంతంగా చిత్రించగలిగారు. ఈ కథలు పురుషాధిక్య సమాజంలో ఒదిగి ఉండే స్త్రీ చదువుకుని ఉద్యోగినిగా మారి కుటుంబంలో నిర్ణయాధికారం సంపాదించుకున్న క్రమాన్ని చూపిస్తాయి. భార్యాభర్తల మధ్య ఎలాంటి అనుబంధం ఉండాలో ఇవి సూచిస్తాయి. ఇంతకుముందు మందా భానుమతి గారు చెప్పినట్టు వారిద్దరిది ఎంత అన్యోన్య దాంపత్యమో, అలా ఉండాలంటే ఏం కావాలో, అలా ఉండకపోతే ఏం కోల్పోతారో ఆవిడ కథల్లో మనకి కనిపిస్తుంది, నవలల్లోనూ. అలా ఉండకపోతే కోల్పోయేది ఏమిటో కూడా ఇవి వివరిస్తాయి. రచయితల రచనల్లో సమకాలీన సమాజము, నైసర్గికత స్పష్టంగా చిత్రించబడడం ఆవశ్యకమైన అంశం. ఆయా కథలు నవలలు చదివినప్పుడు ఆనాటి సమాజము, ఆ ప్రదేశము ఎలా ఉండేవో భవిష్యత్ తరాల వారికి అవగాహన కలిగేలాగా సాహిత్యం ఉండాలి.
పరిమళ సోమేశ్వర్ గారి కథల్లో ఆనాటి హైదరాబాద్ నగర స్వరూపం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజుల్లో భాగ్యనగరంలో తరచుగా చోటు చేసుకున్న మత కలహాలు, కర్ఫ్యూలు ఎలా ఉండేవో వీరి రచనల్లో కనిపిస్తుంది. సామాజిక వాస్తవికత, మనస్తత్వ చిత్రణ వీరి ప్రత్యేకతలు. వీరు దాదాపు 200 కథలు, అనేక వ్యాసాలు, కవితలు, ఆకాశవాణి కోసం నాటికలు, 20కి పైగా నవలలు రాశారు. అన్ని రకాల ప్రక్రియల్లోనూ రచనలు చేసిన కథారచనే తనకు ఎక్కువ సంతృప్తినిచ్చిన ప్రక్రియగా ఆమె చెప్పుకున్నారు. కన్నడం, తమిళం, హిందీ, మరాఠీ భాషల్లోకి వీరి రచనలు అనువదించబడ్డాయి. తన స్వానుభవాల ఆధారంగా వీరు రాసిన నవల పిల్లలతో ప్రేమయాత్ర ఆవిడ పేరు చెప్పగానే ఆ నవల గుర్తొచ్చేంతగా రచయిత్రి పేరుని ఈ నవల పేరుతో జోడించి గుర్తుపెట్టుకున్నారు పాఠకులు. ఆ నవలతో స్ఫూర్తి పొందిన చాలా మంది తాము కూడా పిల్లలతో ప్రేమయాత్రలు చేశారు. మునిమాణిక్యం నరసింహారావు గారి భార్యని లొంగ తీసుకోవడం ఎలా చదివి ప్రేరణ పొంది ఈమె రాసిన నవల భర్తని లొంగ తీసుకోవడం ఎలా. ఈ రెండు నవలల్లో హాస్యం మేళవించిన ఆమె శైలి పాఠకులని ఎంతగానో ఆకట్టుకుంది. ఉద్యోగరీత్యా 4 సంవత్సరాల పాటు తుంగభద్ర ఎక్స్ప్రెస్లో మహిళా ఉద్యోగులకు వేసిన ప్రత్యేక బోగీలో ప్రయాణిస్తూ ఎందరో ఉద్యోగులతో సంభాషించి ఆ అనుభవ సారాన్ని పొందుపరుస్తూ లేడీస్ స్పెషల్ నవల రాశారు. నవల రచన మీద, రచయితల మీద ఈమె రాసిన నవల దర్పణం. ఈ నవల ప్రచురితమైనప్పుడు రచయిత్రిగా పరిమళ సోమేశ్వర్ గారు అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. మతాంతర వివాహం చేసుకున్న జంటలకు ఎదుర్కొనే అవకాశం ఉన్న అన్ని సమస్యల్ని చర్చిస్తూ పరిష్కార మార్గాలను సూచిస్తూ ఈమె రాసిన తెల్లకాకులు నవల ఈనాటికి ప్రాసంగికత కోల్పోని ఇతివృత్తం గల నవల. ఆనాటి విద్యా వ్యవస్థని దృశ్యమానం చేసిన రచనలు ఆమెవి. అధ్యాపకులు విద్యార్థుల మధ్య అనుబంధం మీద, రచయిత్రులు తమ వ్యక్తిగత జీవితాల్లో ఎదుర్కొనే ప్రత్యేక సమస్యల మీద, మధ్యతరగతి మనోవేదనల మీద, కులమత వర్గ భేదాల మీద, విశ్వవిద్యాలయాల్లోని స్వార్థ రాజకీయాల మీద, మనసులు కలవని దాంపత్యాల మీద ఎన్నో కథలు నవలలు రాశారు. ఈవిడ కథల్లో ఉరి, మమతలెరుగని మగువ లాంటి అరుదైన ఇతివృత్తాల మీద ఆమె రాసిన అపురూప కథలు ఉన్నాయి. ఈ కథల్లో కథాశిల్పం, ప్రత్యేకించి ఎత్తుగడ, ముగింపు విషయంలో ఆమె తీసుకున్న శ్రద్ధ, ప్రత్యేక శ్రద్ధ చెప్పుకోదగ్గది. మమతలెరుగని మగువ కథలో 14 ఏళ్ల రంగమ్మను కటిక దరిద్రులైన ఆమె తల్లిదండ్రులు 52 ఏళ్ల వయసున్న వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అలాంటి పెళ్లిళ్ళు చాలా ఆ రోజుల్లో సాధారణంగా ఉన్నా కూడా ఎంతో సాధారణమైన ఒక ఇతివృత్తాన్ని ఈవిడ ఎంత అద్భుతమైన కథగా రాశారో ఈ కథ చదివితేనే మనకి అర్థమవుతుంది. 20 ఏళ్ల కాపురం తర్వాత భార్య నిస్సంతుగా చనిపోగా మళ్ళీ పెళ్లికి సిద్ధమై అతను ఈ రంగమ్మను పెళ్లి చేసుకున్నాడు. అతనితో నరక సదృశమైన కాపురం ఆమె ఏడాది పాటు చేశాక అతను చనిపోతాడు. 17 ఏళ్లకే పసుపు కుంకుమలు కోల్పోయి తీరని కోరికలతో ఎడారి లాంటి జీవితాన్ని గడుపుతున్న రంగమ్మకి ఆమె కొడుకు ఎవరినీ చేసుకోకుండా ఆమె కోసం మిగిలిపోవాలని ఒక అసహజమైన ఆశ.
ఆమెది కోడలి పట్ల క్రూరంగా ప్రవర్తించగల, గుండె మంటను చల్లార్చుకోవడం కోసం తోటి స్త్రీలపై అన్యాయమైన అభాండాలని తేలికగా వేయగల స్త్రీగా ఆమెను చూపిస్తూనే, ఒక సాధారణ మహిళగా, సమాజపు అమానవీయ కఠోర నియమాలకు బలైపోయిన స్త్రీగా కూడా చూపిస్తారు. దాంట్లో ఆవిడ చాలా గొప్పగా కృతకృత్యురాలయ్యారు. ఆ పోర్ట్రేయల్లో ఏ సమాజమైనా సంఘ నియమాల పేర అందులో ఒక భాగమైన వ్యక్తుల సహజాతి సహజమైన కోరికలు తీరకుండా జీవించాల్సిన పరిస్థితి కల్పిస్తే ఆ సమాజం అశాంతి పాలు కాక తప్పదని ఆవిడ ఈ కథలో చూపించారు. అది చాలా గొప్పగా తీసుకొచ్చారనమాట కథ. అస్తిత్వ వాదాలు వేళ్ళూనక ముందే అన్ని వాదాల వెనక ఉన్న మానవతావాదాన్ని బలపరిచేలా ఈమె రచనలు చేశారు. రచయితకు ఉండవలసిన శాస్త్రీయ దృక్పథం, తటస్థ తార్కిక దృక్కోణాలతో పాటు 4 కాలాల పాటు నిలవగలిగే ఉత్తమ సాహిత్యాన్ని ఈవిడ సృజించారు. విమర్శకులు ఆమె రచనల్ని కాలగమనాన్ని ఒడిసిపెట్టిన సాహిత్యంగా ప్రశంసించడానికి కారణం ఇదే. ఆమె రచనల్లో చాలా భాగం మరుగున పడిపోగా తిరిగి ఆ కథలని ఆమె చేర్చడంలో కథానిలయం వారు సహాయపడ్డారు. 2017లో ఆమె కథల్లో ఒక 42 కథల్ని నవచేతన వారు పరిమళ సోమేశ్వర్ కథల పేర ఒక కథా సంపుటిగా తీసుకొచ్చారు. వివాహ బంధం స్త్రీ పురుషుల మధ్య నమ్మకము, స్నేహమే పునాదిగా సాగాలని, అప్పుడే అది నూరేళ్ల బంధంగా నిలుస్తుందని ఆమె సూచించారు. స్త్రీవాదం రాకపూర్వమే స్త్రీల అస్తిత్వ చైతన్యాలను సుస్పష్టమైన రీతిలో అక్షరబద్ధం చేశారు. విశ్వజనీన ఇతివృత్తంతో భారతీయ ఆత్మగల కథని ఆంగ్లంలో నవలగా రాయాలని ఆమె ఒక ఆకాంక్షని వెలిబుచ్చారు. ఆ కోరిక నెరవేరకుండానే 22 నవంబర్ 2024న హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో ఆమె తుది శ్వాస విడిచారు. ప్రతిభాన్వితము, వైవిధ్యభరితము అయిన డాక్టర్ పరిమళా సోమేశ్వర్ గారి రచనలు తెలుగు సాహిత్యంలో అపురూప సంపదగా నిలుస్తాయి.